అనుకుంటే ఇంతవరకు ఇల్లు రాలేదు, కనీసం ఒక రూమ్ ఆఫీస్ కూడా ఎందుకు లేదు మీకు అని చెప్పి. మా ఇంటి పక్కనే ఫంక్షన్ హాల్ ఉంది, సాయి ఫంక్షన్ హాల్ అని. సాయి ఫంక్షన్ హాల్లో రోజు తెలుగుదేశం పాటలు వినపడుతున్నాయి నాకు ఇంట్లో. ఏంది నాయన ఇది కర్మ, ఇది పక్కనే తెలుగుదేశం పాటలు అంటే, సార్ ఇది ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నారు. ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పాటలు ఎందుకు పెట్టుకున్నారంటే ఇది ఆఫీస్ పెట్టినారు సార్ అని. ఫంక్షన్ హాల్ ఏంది, ఆఫీస్ ఏంది అనుకున్నాను. అసలు ఫంక్షన్ హాల్ ఏంది, ఆఫీస్ ఏంది? ఒకరోజు ఏమైంది, స్నానం చేస్తుంటే సినిమా పాటలు వచ్చాయి. కానీ ఇదే కొత్తగా సినిమా పాటలు వచ్చినాయని చూస్తే కిందికి దిగొచ్చిన తర్వాత ఏమైనా ఈరోజు సినిమా పాటలు వినపడుతుంటే తెలుగుదేశంలో సినిమా పాటలు కూడా పెట్టుకుంటున్నారా అంటే, కాదు సార్ ఈ రోజు ఫంక్షన్ ఉంది సార్ అన్నారు. మళ్ళీ ఫంక్షన్ ఉంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఏమైనట్లంటే ఈ రోజు లేనట్లే సార్ అన్నారు. లతగిరి నుంచి కోడుమూరు వరకు 2 గంటల సమయం పడుతుంది, మోకాల్లో గుంతలు ఉన్నాయి, మీరు సొంత ఊరికి రోడ్ ఎందుకు వేసుకోలేకపోయినారు, కొత్త ఊరికి వచ్చి మీరు కొత్తగా ఏం చేయబోతా ఉన్నారని చెప్పి నేను అడుగుతాను. కరెక్టా? ఏమైనా తప్పు ఉండదు అవుతుందా? కరెక్టా? అవును సార్. ఇది కాక కొత్తగా మళ్ళా ఏమన్నారు తెలిసిన, ఇది మా అడ్డా. పాపం ఒకటో క్యాండిడేట్ ఉండే కదా, ఒకటో క్యాండిడేట్ ఆయన ఈ అడ్డా గురించి మాట్లాడినాడు. మీరెవరడ్డా, ఇది నా అడ్డా, మీ అడ్డా కాదు, నేను చెప్తా అడ్డా గురించి. ఒకవేళ నిజంగానే అది అర్థం కాదు, ఎందుకంటే ఫంక్షన్ వాళ్ళు ఆలోచన చేస్తారు కాబట్టి. చెరువులు లేక నీళ్లు లేక ఇప్పుడే చిన్నారులు అడిగినారు పంటలు ఎట్లా అని. దాదాపు 36 చెరువుల కుంటలకు నీళ్లు తెచ్చి 30 గ్రామాలకు బోర్లకు నీళ్లు తెచ్చి మరి ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్ కడుతున్న మాట అభివృద్ధి కాదని చెప్పి నేను ఈరోజు అడుగుతాను. పిల్లలు మీరందరికీ ఉద్యోగ అవకాశాలు ఉండాలని చెప్పి కొత్తకోట దగ్గర Institute of Driving and Traffic Research, ఒక్కొక్క రాష్ట్రానికి ఒకటే ఒకటి, హర్యానాలో రోహతాక్లో, మరి మహారాష్ట్రలో పూనాలో, అదేవిధంగా రాష్ట్రానికి ఒకటైతే ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక్క ఐడిటిఆర్ మన డోన్లో కొత్తకోట దగ్గర కడుతున్న మాట మీ భవిష్యత్తు కోసం కాదా, అది అభివృద్ధి కాదా అని చెప్పి నేను అడుగుతాను. వాళ్ళకి మాత్రం అది కనపడదు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఫంక్షన్ హాల్లో ఉంటుంది కాబట్టి. ఈరోజు ఒక మన నియోజకవర్గమే కాకుండా లేని పరిస్థితి ఉందన్నమాట. ఈ రోజు వాళ్ళు మాత్రము ఖబర్దార్ అంటారు. ఇవన్నీ వాస్తవాలు కాదా అని చెప్పి అడుగుతారు. ఇవన్నీ కూడా పిల్లలు మీకోసం కాదా చేస్తా ఉండేది అని చెప్పి అడుగుతాం. ఇదే తెలుగుదేశం పార్టీ పిల్లల భవిష్యత్ అంతా నాశనం చేసేదానికి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చేసి ఆ స్కామ్ లో వందల కోట్ల రూపాయలు, 250 కోట్ల రూపాయలు ఎత్తేసినది నిజమా కాదా అని చెప్పి నేను అడుగుతాను.
మీ అందరికీ కూడా బాగా తెలుసు స్కిల్ ఇండియా చేయమనేది. నైపుణ్యం అనేది ఇవ్వాలంటే మినిమం 3 నెలలు పడుతుంది, అంతేనమ్మా? ఈ రోజు మనం జోన్లో కియా కంపెనీ తెచ్చి కియా ద్వారా నైపుణ్యం ఇస్తున్నాం. ఈ రోజు మనం జాడీల ఫ్యాక్టరీలో నైపుణ్యం ఇస్తున్నాం. ఈ రోజు మనం ఫ్యాక్టరీలో నైపుణ్యం ఇస్తున్నాం. ఈ రోజు మనం బేతంచెర్లలో నైపుణ్యం ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నైపుణ్యము 270 కోట్లు మన ప్రజాధనం లాగినప్పుడు మేము లెక్కలు తీస్తే ఎంత తెలుసునామో నైపుణ్యం వాళ్ళు ఇచ్చినది? 3 రోజులు తప్పితే 4 రోజులు, 3 రోజులు తప్పితే 4 రోజులు పిల్లలకి ఏమైనా నేర్పించడానికి వీలవుతుందమ్మా? ఎకరాలలో ఓర్వకల్లు దగ్గర మెగా ఇండస్ట్రియల్ పార్క్ కడుతున్నది మనం కాదా చెప్పించింది అని చెప్పి ఈరోజు నేను అడుగుతాను. మీరు ఉన్నారు కదా, ముఖ్యమంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు. మీరు ఎక్కడే కానీ 10 మందికి ఉపాధి కలిగించే పని చేసినారని చెప్పి అడుగుతాము. మళ్ళా పైగా రోడ్లు వేస్తే అభివృద్ధి కాదు, ఉపాధి కల్పించాలి కదా అంటే, సరేనాయన నాకు చేతన కాడికి ఉపాధి కల్పిస్తున్నా, నువ్వు 10 మంది కన్నా ఎక్కడైనా ఉద్యోగ అవకాశాలు కల్పించినా అని చెప్పి నేను అడుగుతాను. ఈరోజు ఓర్వకల్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత ఓర్వకల్లులో ఫ్లయింగ్ స్కూల్ తెచ్చి రాబోయే కాలంలో బోయింగ్ కంపెనీ ద్వారా కర్నూలులో పాలిటెక్నిక్ కానీ, ఐటీఐ కానీ, అదేవిధంగా ఫ్లయింగ్ స్కూల్ కానీ పెట్టి బోయింగ్ అంటే కర్నూలు, కర్నూలు అంటే బోయింగ్ అనే ఉద్యోగ అవకాశాలు తెచ్చే కాలేజీ ఏర్పాటు చేయడము అభివృద్ధి కాదా అని చెప్పి నేను అడుగుతాను. ఎస్ఏపి కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఎమర్జింగ్ టెక్నాలజీస్ కానీ, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కోర్సుల కోసము దూరం పోకుండా స్థానికంగా మీ అందరి కోసం ఇక్కడే ఒక ఇన్స్టిట్యూట్ రాబోయే కాలంలో ఏర్పాటు చేసి ఆ ఇన్స్టిట్యూట్ ద్వారా ఐదర్ ఫీ లేకుండా ఆర్ తక్కువ ఫీజులో మీకందరు కూడా ఇక్కడే ఫర్దర్ గా మంచి చదువు నేర్పించాలా, ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించాలని చెప్పి ఆలోచిస్తూ రాబోయే కాలంలో పబ్లిక్ సర్వీసెస్ కు అటెండ్ అయ్యేదానికి కూడా, ప్రభుత్వ ఉద్యోగాలకు అటెండ్ అయ్యేదానికి కూడా ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ రాబోయే కాలంలో ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మనం చేసుకుంటూ, ఈరోజు ఇంత అద్భుతంగా మీరందరూ కూడా ఇంత శ్రద్ధతో
Please subscribe Dot News.